హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఇక బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పేసి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నా కళ్ళల్లోకి చూస్తూ ఇప్పుడే నువ్వు హనుమంతుడిని తాకు, నీ సమస్యలన్నిటికీ కూడా కారణాన్ని చెప్తాను, నిర్లక్ష్యం చేయకు బిడ్డ అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని లాంటిది అని చెప్పేసి మనందరికీ తెలిసిన విషయమే కదా. మరి ఎవరైతే బాబాగారి యొక్క పూర్తి సందేశం వినాలి అనుకుంటున్నారో వారందరికీ కూడా నిజంగా అదృష్ట భాగ్యం అనేది కలుగుతుంది. కాబట్టి వీడియోని చివరి వరకు చూస్తేనే మీకు ఈ సందేశం తాలూకు పూర్తి ఆంతర్యం అనేది అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని అయితే షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎన్ని బాధలు కష్టాలు ఉన్నా సరే బాబా గారికి అయితే చెప్పుకోండి. బాబా గారికి చెప్పుకున్నట్లయితే కంపల్సరీ మీ కోరికలు నెరవేరుతాయి. మీరు కంపల్సరీ చెప్పుకొని మీ బాధలన్నీ, మీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారాన్నిటికీ కూడా, సమస్యలకు అన్నిటికీ కూడా బాబాగారు ఒక మంచి పరిష్కారాన్ని అయితే చూపిస్తారు. ఇక బాబాగారు అయితే సందేశాన్ని విషయానికి వస్తే మాత్రం, బిడ్డ నువ్వు నా కళ్ళలోకి చూడు, నా కళ్ళలోకి చూసి అలాగే నా కళ్ళని 2 నిమిషాలు గమనించు, నీ జీవితం మొత్తం కూడా నా కళ్ళల్లో నీకు కనిపిస్తుంది. ఎందుకు తల్లి కళ్ళల్లో ఆ రకమైన కన్నీటిని తెప్పించుకుంటున్నావు? నీకు ఏం అన్యాయం జరిగింది అని చెప్పి, ఏం బాధలు పడుతున్నావు అని చెప్పి నువ్వు నడి సముద్రంలో ఉన్నట్టుగా ఎందుకు ఇన్ని బాధపడుతున్నావు? బిడ్డ, ఈరోజు నువ్వు ఆంజనేయ స్వామిని తాకావు. ఆ స్వామి ఎంతటి బలశాలి, ఎంతటి శక్తివంతుడు, తను ఎంతటి బలశాలి అది చూస్తున్న మనందరికీ కూడా తెలుసు. కానీ ఆ స్వామి వారికి తన శక్తి ఏమిటో, తన బలం ఏమిటో, తను ఏ విధంగా ఎందులోనైనా కానీ నెగ్గగలుగుతారో, తనకి ఎంతటి ధైర్యం అనేది ఉంటుందో స్వామివారికి తెలియదు చెప్తే కానీ. అలాగే నీలో ఉన్న ధైర్యం ఏంటి, నీలో ఉన్న ప్రతిభ ఏంటి, నీలో నలుగురికి సమాధానం చెప్పగలిగే అంత శక్తి ఉన్నప్పటికీ కూడాను ఎటువంటి శక్తి లేని నీ శక్తిహీనురాల్లాగా నా ముందు నువ్వు చాలా బాధతోటి నిండిపోయి నిలుచున్నావు. బిడ్డ, ఏం పర్వాలేదు. ఎందుకంటే ఒక తండ్రి ముందు తన బిడ్డ బాబా నాకు ఈ సహాయం చెయ్యి అని చెప్పి నోరారా అడిగినప్పుడు ఆ తండ్రి తన బిడ్డకి సహాయం చేయడానికి కొంచెమైనా కానీ ఆలోచిస్తాడా? ఒక్కసారి చెప్పు.
బిడ్డ. అలాగే ఈ తండ్రి ఉన్నంత కాలం నీకు ఎటువంటి దిగులు లేకుండా చేస్తాను బిడ్డ. నువ్వు నడి సముద్రంలో ఉన్నట్టుగా ఎందుకు ఇంత బాధపడుతున్నావు? అసలు ఈ సముద్రంలో నేను మునిగిపోతానేమో, నన్ను కాపాడడానికి ఇక్కడ ఎవ్వరు లేరు. అయ్యో, ఈ నీటి సాంద్రతకు, ఈ నీటి శక్తికి నా ప్రాణం కూడా పోతుంది, అయినా కానీ నన్ను పాపం అనేవారు లేరు అన్నట్టుగా బాధపడుతున్నావు. ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు, నువ్వు ఉంది నడి సముద్రంలో కాదు, నడి ఇంటిలో. నీ ఇంటి చుట్టుపక్కల ఎటువంటి అలలు లేవు, ఎటువంటి నీకు హాని చేసే జీవులు లేవు. నువ్వు ఒక్కదానివే ఒంటరిగా ఉన్నావు. కానీ నీ మనసులో రకరకాలైన ఆలోచనలు, రకరకాలైన ప్రశ్నలు, ఎన్నో అనుమానాలు, ఇన్ని రకాలైనటువంటి సమస్యలన్నిటికీ కూడా నీ మనసులో నువ్వు ఉంచుకొని నన్నెందుకు ఇంత నిందిస్తున్నావు తల్లి? ఏ సమస్యకైనా కానీ మూలం నీ మనస్సు నుంచే మొదలవుతుంది. నువ్వు మనసులో నాకు ఏ సమస్య లేదు, ఏ సమస్య వచ్చినా కూడా చాలా సునాయాసంగా ఆ సమస్య నుంచి నేను బయటపడగలను, నన్ను ఎవరు కూడా ఏమీ చేయలేరు అనే ధైర్యం అనేది నీలో ఉంటే ఏ సమస్య అయినా కానీ నీ యొక్క కాలి గోటికి కూడా తాకలేదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకో బిడ్డ. నీకు ఈరోజు ఇవన్నీ కూడా చెప్పడానికి కారణం ఏంటి అంటే గనక, నువ్వు నీలో ఉన్న శక్తిని మర్చిపోయావు, నీవు నీలో ఉన్న ఆ సంకల్పాన్ని మర్చిపోయావు. అసలు నువ్వు పుట్టిందే బాధలు పడడానికి అన్నట్టుగా నీ జీవితం మొత్తాన్ని కూడా కన్నీటికి అంకితం చేస్తున్నావు. ఎందుకు ఉన్న ఈ ప్రశాంతకరమైన జీవితాన్ని చేతులారా కూడా దుఃఖంతో నిండిపోయి ఉన్నావు బిడ్డ. వద్దమ్మా, మనసుని ప్రశాంతంగా ఉంచుకో. ఒక తెల్లటి కాగితం ఎంత చక్కగా ఉంటుందో, ఎంత నిర్మలంగా ఉంటుందో, ఎంత ప్రశాంతంగా ఉంటుందో, అదే కాగితం మీద పిచ్చి పిచ్చి గీతలన్నీ గీసుకొని, పిచ్చి రాతలని రాసుకొని, ఆ కాగితాలని నలిపి పడేసేసి ఒక డస్ట్బిన్లో పడేసినట్టుగా మనసుని నువ్వు పాడు చేసుకోవద్దు తల్లి. ఆ తెల్లటి కాగితాన్ని అలాగే ఉంచుకో. ఏ మచ్చ ఏ మరక కూడా అంటలేదు, అంటనివ్వకు. ఏ యొక్క చెడు శక్తి నీ తెల్లటి కాగితం మీద పడనీయకు. ఇక తెల్లటి కాగితం అంటే నీ మనసు. నీ మనసుని శుద్ధిగా ఉంచుకోవడం కేవలం నీ ఆలోచనతోటే మొదలవుతుంది తల్లి. కష్టాలు అనేటివి ప్రతి మనిషికి కూడా ఉంటాయి. సాక్షాత్తు భగవంతుడైన ఆ శ్రీరాముడు ఎన్ని కష్టాలు పడ్డాడు చెప్పు.
సాక్షాత్తు ఆ సీతమ్మ తల్లి ఎంత నరకాన్ని చూసింది. ఎంతో ధనవంతుడైన రాముల వారు చివరికి అడవులలో వనవాసం చేయాల్సి వచ్చింది. ఆ తల్లిని ఆ శ్రీరాముడు అవమానించారు అని చెప్పి, అనుమానించారు అని చెప్పి తను అగ్నికి అంటే భూదేవిలో, ఆమె భూదేవిలో వెళ్ళిపోయిందనమాట. భూదేవితో కలిసిపోయిందనమాట. ఇంతటి కష్టాలు భగవంతుడే అనుభవించినప్పుడు మానవ మాతృలవి నువ్వెంత చెప్పు, ఒకసారి ఆలోచించు. ఏ కష్టాన్నైనా, ఏ నష్టాన్నైనా, ఏ దుఃఖాన్నైనా పూర్తిగా తొలగించుకునే శక్తి అనేది నీలో దాగి ఉంది తల్లి. ఆ శక్తి అనేది నీకు మాత్రమే తెలుస్తుంది. కానీ ఆ శక్తిని నీలో లేనట్టుగా నువ్వు ఉంటున్నావు. నీలో ఉన్న శక్తిని నువ్వే గుర్తించడం లేదు. నీ మనస్సుని ధైర్యంగా మలుచుకో. ఈ సృష్టిలో ఒక్క ధైర్యం అనేది మనసు దగ్గర ఉంటే ఎటువంటి కీడు ఆ మనిషిని తాకలేదు అని చెప్పి గుర్తుపెట్టుకో. సుఖాన్నైనా, సంతోషాన్నైనా, దుఃఖాన్నైనా, బాధనైనా కానీ అన్నింటినీ కూడా సమానంగా చూసుకో. మనసులో ఎటువంటి ఈర్ష అసూయలను రానివ్వద్దు తల్లి. నువ్వు ఈ శక్తివంతుడైన హనుమంతుడిని ఈరోజు తాకావు. అయితే ఆ హనుమంతుడే నీ యొక్క సమస్యలన్నిటికీ కూడా పరిష్కారాన్ని చెప్తాడు. ఈరోజు హనుమంతుల వారి మాట ఏంటి అంటే కనుక, నీ సమస్యలన్నిటికీ కూడా కారణం, ప్రధాన కారణం నీ మనసే. నీ మనస్సు ఆలోచించే దాన్ని బట్టే నీ జీవితం ఆధారపడి ఉంటుంది. ఆ మనసుని నువ్వు సంతోషంగా మార్చుకుంటే నీ జీవితం కూడా సంతోషంగా నిండిపోతుంది. ఆ మనసుని నువ్వు ధైర్యంగా మలుచుకుంటే నీ జీవితంలో నిన్ను ఎవరు కూడా నిన్ను వంచి తాకడానికి కూడా భయపడతారు తల్లి. రేపు హనుమాన్ జయంతి, పైగా పౌర్ణమి, పైగా శనివారం కలిసి వస్తుంది. రేపటి రోజున నువ్వు ఈ చిన్న పని చేసుకో తల్లి, కష్టాల నుంచి బయటపడతావు. ఆ ఆంజనేయ స్వామి యొక్క అభయం అనేది నీకు దక్కుతుంది. ఆంజనేయ స్వామి అభయం అనేది నీకు దొరికిన తర్వాత నీ జీవితంలో ఎటువంటి బాధలు ఉండవు అన్న విషయాన్ని కూడా గుర్తుపెట్టుకో. అయితే ఇక రేపటి రోజున నువ్వేం చేస్తావంటే, ఉదయాన్నే చక్కగా నిద్రలేచి నువ్వు నీట్గా స్నానం చేసుకొని, తల స్నానం చేసుకొని, ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకొని, ఆంజనేయ స్వామికి చక్కగా నువ్వు తెల్ల జిల్లేడు పూలతో అలంకరించుకొని నువ్వు ఈ నీ యొక్క సంకల్పం అంటే నీ యొక్క బాధ, కష్టం, నష్టం, దుఃఖం ఏదైతే నీ సమస్య ఉందో ఆ సమస్యను స్వామి వారి ముందు పెట్టి ఆ సంకల్పం తీరి నేను ఆనందంగా ఉండాలి అని చెప్పి కోరుకో తల్లి. ఖచ్చితంగా ఆంజనేయ స్వామి నీ యొక్క మనస్సుని తెలుసుకొని నీ కోరికను నెరవేరుస్తాడు.
రేపు ఎర్రటి వస్త్రాలను ధరించు. కుదిరితే ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళు. ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకో. వీలైతే తమలపాకుల మాల మీద జై శ్రీరామ్ అని చెప్పి రాసి చక్కగా ఆ మాలని స్వామివారికి అలంకరించుకో. రేపు హనుమాన్ చాలీసా చదువుకో. కుదిరితే సుందరకాండను పారాయణం చేసుకో. మనసుని ప్రశాంతంగా ఉంచుకో. రేపటి రోజు నుంచి నీ కష్టాలు, నీ సమస్యలు, బాధలు అన్నీ కూడా పూర్తిగా తీరిపోతాయి బిడ్డ. రేపు ఆంజనేయ స్వామి పాదాల దగ్గర ఉన్న సింధూరాన్ని చక్కగా ఒక డబ్బాకి తెచ్చిపెట్టుకో. నువ్వు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తున్నా లేదా ఏ పని అవసరం లేదు, ఇంకా ఏ కార్యం కూడా నువ్వు చేయాల్సిన అవసరం లేదు. నిత్యం స్నానం చేసిన తర్వాత ఆ స్వామివారి సింధూరాన్ని నుదుటిన ధరించే ప్రయత్నం చెయ్యి తల్లి. దానివల్ల నీ మీద ఏర్పడిన నరదిష్టి తొలగిపోతుంది. నకారాత్మక శక్తులు ఆ సింధూరపు యొక్క శక్తిని చూసి నిన్ను తాకడానికి కూడా భయపడతాయి. నువ్వు అనుకున్న పనులు అనుకున్నట్టుగా సక్రమంగా జరుగుతాయి. ఎవరు కూడా నిన్ను ఏమీ చేయలేరు. ఏ నరఘోష కూడా నిన్ను తాకలేదు. ఇది ఆ యొక్క హనుమంతుడి యొక్క మాట తల్లి. నువ్వు ఈరోజు హనుమంతుడిని తాకావు. రేపు హనుమాన్ చాలీసాని పఠిస్తూ హనుమాన్ జయంతి రోజు నువ్వు స్వామివారి యొక్క నామస్మరణతో నువ్వు గడిపావు అంటే నీ యొక్క కష్టాలు నష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. నీ జాతక దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగింపబడతాయి. నువ్వు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. నన్ను నమ్ము తల్లి. ఈ తండ్రి ఏదైనా కానీ నీ గురించి ఆలోచించుకొని మాత్రమే చెప్తాడు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబా గారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారు కదండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. అది మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది కదా. మరి నచ్చింది, అర్థమైందని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది బాబా భక్తులకు, ఆంజనేయ స్వామి భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. కింద కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరి బాబా గారు చెప్పిన ప్రతి ఒక్క మాట మన జీవితంలో వర్తిస్తుంది కాబట్టి బాబా గారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు. ధైర్యంగా చెప్పుకో. మన జీవితంలో నిన్ను ఎవ్వరు కూడా నిన్ను వచ్చి తాకడానికి కూడా భయపడతారు తల్లి. ఈ రేపు హనుమాన్ జయంతి కాబట్టి పైగా పౌర్ణమి కూడా కలిసి వస్తుంది, అలాగే శనివారం కూడా కలిసి వస్తుంది. కాబట్టి రేపటి రోజున నువ్వు ఈ చిన్న పని చేసుకో తల్లి, కష్టాల నుంచి బయటపడతావు. ఆ ఆంజనేయ స్వామి యొక్క అభయం అనేది నీకు దక్కుతుంది. ఇక ఆంజనేయ స్వామి అభయం అనేది నీకు దొరికిన తర్వాత నీ జీవితంలో ఎటువంటి బాధలు కష్టాలు ఏవి ఉండవని చెప్పి నువ్వు గుర్తుపెట్టుకో. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరూ మనం.